అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు
ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన
సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము.
సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము. నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని.
నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవు. ఏలియా మరి అహాబు రాజు వద్దకు వెళ్ళి ఒక మాట చెప్తా ఉంటాడు. ఏమని తెలుసా? ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నానో ఆ ఇజ్రాయేలు
నిలవబడి ఉన్నాను.
ఇశ్రాయేలు దేవుడైన జీవముతోడు
దేవుడైన యెహోవా, ఆ దేవుని జీవముతోడు నా మాట ప్రకారము కాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని రాజుతో చెప్తా ఉన్నాడు.
నా మాట ప్రకారం గాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను.
ఏమని చెప్తున్నాడంటే, ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నాను అంటే ఎవని సన్నిధిలో ఉండి ఆయన దేవుణ్ణి ఆరాధిస్తున్నాడో, ఎవని సన్నిధానంలో ఆయన నిలిచి ఉన్నాడో, ఎవరి సన్నిధానంలో ఎవరిని ఆయన మొక్కుతున్నాడో ఆ దేవుని జీవముతోడు రాజా, ఈ సంవత్సరాలలో వర్షము కాదు కదా, కనీసం మంచు కూడా అసలు పడదు, మరి భయంకరమైనటువంటి కరువు రాబోతుందని చెప్తా ఉంటాడు.
నిలువబడి ఉన్నాను.
తర్వాత దేవుడు అతనికి ప్రత్యక్షమైతా ఉంటాడు. దేవుడు అతనికి ప్రత్యక్షమై ఏం చెప్తా ఉంటాడంటే, మరి కరువు రాబోతుంది కాబట్టి నువ్వు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి నువ్వు దాగియుండుము.
నీవు దాగి ఉండుము. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు.
ఆ వాగు దగ్గర దాగి ఉండి
ఆ వాగు నీరు నీవు త్రాగుదువు.
ఆ వాగులో ఉన్న నీరు నువ్వు త్రాగుదువు.
అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు
నీవు ఉన్నటువంటి ఆ వాగు దగ్గరికే నీకు ఆహారము తెచ్చునట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించుచున్నానని చెప్తా ఉన్నాడు.
నేను కాకొక్కులమునకు ఆజ్ఞాపించుచున్నాను.
ఈ దేశం మీదికి, ఈ రాష్ట్రం మీదికి కరువు రాబోతుంది. ఆ కరువులో కనీసం మంచు కూడా కురవదు అంటే అసలు ఇంకా భూమి మీద ఏమి పంటలు ఉండవు, అంత కరువు వస్తుంది. కాబట్టి దైవజనుని గురించి చెప్తా ఉన్నాడు, నువ్వు నేను ఏర్పరచుకునేటటువంటి మరి నా సాధనం, నా సేవకుడివి కాబట్టి నీకు మాత్రం అలాంటిది జరగదు. నేను చెప్పినట్టు నువ్వు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, ఆ వాగులో ఉన్నటువంటి నీరు తాగు. వర్షం పడకుంటే, కాలం కాకుంటే నీరు కూడా దొరకదు. దొరకక కరువులో అలమటించే వాళ్ళని చాలా మంది చూస్తూ ఉంటాం.
అలాగే చెప్తా ఉన్నాడు, అలాగే నిన్ను పోషించుటకు అది ఆగు ఊర్లో ఉండదు, అరణ్యం ఊరికి వెలుపల ఉంటుంది. కాబట్టి అక్కడ నిన్ను పోషించడానికి ఏమీ ఉండదు. కాబట్టి నేను కాకులకు ఆజ్ఞాపిస్తాను. ఎవరికటండి? కాకులకు. నిజంగా అండి, దేవుడు ఆజ్ఞాపిస్తే ఆ కాకి రోజు ఆ దైవ సేవకునికి ఉదయమున సాయంత్రమున ఒక రొట్టె. నిజంగా ఇది చాలా ఆశ్చర్యం అసలు. కాకి అసలు మాంసం అంటేనే అది ఎంతో భయంకరంగా పీక్కొని తింటది అసలు. అలాంటి కాకి దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఆ దేవుని మాటకు ఆ కాకి లోబడి దేవుని ఆజ్ఞకు భయపడి రొట్టెను ఆ మాంసం ముద్దను ఎక్కడి నుంచి తెచ్చేదో తెలియదు కానీ ఆ దైవజనుని దగ్గరికి తీసుకొచ్చి అతనికి ఇచ్చి వెళ్ళిపోయేది అది. అలాగున కొంతకాలము ఆ దైవ సేవకుడు ఆ రొట్టె తిని ఆ వాగులో ఉన్న నీరు తాగి జీవించి ఉన్నాడు. అలాగ ఉంటా ఉన్న కొలది ఆ వాగు నీరు కూడా ఎండిపోవాల్సి వచ్చింది. కరువు కదా, వర్షం లేదు, వాగులో నీరు మాత్రం ఎంతకాలం ఉంటుంది? ఆ వాగు కూడా ఎండిపోవాల్సిన సమయంలో మరలా దేవుడు ఆ దైవ సేవకుని దర్శించి మరలా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, నువ్వు ఇక ఇక్కడ నుంచి మరలా ఎక్కడికి వెళ్ళమంటున్నాడు?
సీదోను పట్టణ
సీదోను పట్టణ సంబంధమైన సారేఫాత్ అన్న ఒక ఊరికి వెళ్ళు.
సంబంధమైన సారెపతు
సారేఫాత్ అని ఊరుకు నువ్వు వెళ్ళినప్పుడు అక్కడ ఉండు, నీవు నిన్ను పోషించుటకు అక్కడ ఉన్న ఒక విధవరాలికి నేనే సెలవిస్తున్నాను.
అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి.
ఎవరికటండి? ఒక విధవరాలు. భయంకరమైనటువంటి కరువు. ఆ విధవరాలు ఇంట్లో కూడా అండి ఏముంది? ఏమీ లేదు, ఏమీ లేదు. కరువు, ఎక్కడ చూసినా ఏ ఆధారం లేదు. ఒక ఊర్లో కరువు ఉంటే పక్క ఊరికన్నా వెళ్ళి తెచ్చుకుంటారు, కానీ అట్లా కూడా కాదు, అంతటా కరువే. ఒకింట్లో కరువు వస్తే, ఒకింట్లో ఏదైనా కొరత ఉంటే పక్కింటికి వెళ్ళి బదులుగాను అదులుగా ఏదో ఓ బ్రతిమాలుకోను తెచ్చుకుంటారు. కానీ అలాంటి పరిస్థితి కూడా లేదు. అలాంటి సమయంలో మరి దేవుడు చూడండి, నువ్వు ఏలియా, నువ్వు ఫలానా సారెపతు అనేటువంటి పట్టణానికి వెళ్ళు, అక్కడ నిన్ను పోషించడానికి నేను ఒక విధవరాలికి నేను సెలవిచ్చి ఉన్నాను. అదే రీతిని దైవజనుడు ఆ పట్టణానికి వెళ్ళి ఉన్నాడు. ఆ అమ్మ కట్టెలు ఏరుకోవడానికి వచ్చింది. కట్టెలు ఏరుకోవడానికి వచ్చినప్పుడు ఏమంటా ఉన్నాడు దైవజనుడు?
త్రాగుటకు కొంచెం నీళ్లు నాకు తీసుకురమ్ము.
నాకు త్రాగుటకై కొన్ని పాత్రలో నీళ్లు తీసుకొని రమ్మని ఆమెను వేడుకుంటున్నప్పుడు ఆమె నీళ్ళే కదా అని తేవడానికి వెళుతుండగా మళ్ళా అంటున్నాడు, మరలా పిలిచి ఆమె అంటా ఉన్నాడు, నాకు ఒక రొట్టె ముక్కను కూడా నీ చేతితో తీసుకొని రమ్మని చెప్తా ఉన్నాడు.
రమ్మని వేడుకొనెను. నాకు ఒక రొట్టె తీసుకొని రమ్ము.
రొట్టె ముక్కను కూడా తీసుకొని రమ్మని చెప్పినప్పుడు అందుకు ఆమె అంటుంది, నీ దేవుడైన యెహోవా జీవము తోడయ్యా, తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పం ఒకటైనను లేదని.
నీ బుడ్డిలో కొంచెం
ఇంకా అంటా ఉన్నామె, మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధం చేసుకొనవలెనని కొన్ని పుల్లలు ఏరుటకు వచ్చి తినను.
నేను వచ్చినను.
అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లా అంటున్నాడు, మనం భయపడవద్దు, నీవు పోయి చెప్పినట్లు చేయము, అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట నా యొద్దకు చేసి తీసుకుని రమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము అని చెప్తా ఉన్నాడు.
భయపడవద్దు, పోయి చేసి చేసుకొను.
ఇంట్లో ఏం లేదు, ఒక పట్టడి పిండి మాత్రమే ఉంది. ఇంక ఈ పట్టడి ఇంత పిండి ఎన్ని రొట్టెలు అవుతాయి చపాతి మాట ఒకటో రెండో అయితే, ఇది తింటే నేను నా కుమారుడు ఇద్దరం ఇంకా పస్తులతో చచ్చిపోవాల్సిందే అన్నప్పుడు, అమ్మ నువ్వు భయపడకంటున్నాడు. ఏమంటున్నాడు? నువ్వు భయపడవద్దు, నువ్వు భయపడకుండా నేను చెప్పినట్టు చేసి ఒక చిన్నది నాకు తీసుకురా మొదట అని దైవజనుడు చెప్పినప్పుడు ఆమె అదే విధంగా ఏం చేసింది తెలుసా? ఆ దైవజనునికి మొట్టమొదట చేసినటువంటి ఒక చిన్న అప్పం తీసుకొచ్చి ఇచ్చినప్పుడు మరి ఆ కుటుంబంలో అనండి కరువు ఎన్ని సంవత్సరాలు? మూడున్నర సంవత్సరాలు. ఒక్క సంవత్సరం కాదు, ఒక 6 నెలలు కాదు వర్షం పడకుండా, 3.5 సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు. ఆమె దేవుడు చెప్పిన దైవజనుడు చెప్పినట్టు చేసింది కాబట్టి ఆ కుటుంబంలో 3.5 సంవత్సరముల దాకా ఏం జరిగిందటండి? ఆ తొట్టిలో పిండి అయిపోతలేదు, ఆ బుడ్డిలో కొంచెం నూనె మరలా ఏమైపోతుంది, తీస్తే ఏ రోజుకు కావలసినటువంటి నూనె, ఏ రోజుకు కావాల్సినటువంటి పిండి అందులో తయారై ఉంటా. వచ్చిన తర్వాత ఆమె కొడుకు ఏమైపోయింది తెలుసా? అనారోగ్యం చేత చావడానికి అయిపోయి ఉన్నాడు. అప్పుడు ఆ తల్లి అంటుంది, దైవజనుడా, నేను ఎంతో నీకు భయపడి భక్తి కలిగి మంచిగా నీకు పోషించి ఉన్నాను కదా, నువ్వు నా ఇంటికి రానేలా రానిమిత్తమేమి, నా పాపమును నాకు జ్ఞాపకం చేసి నా కుమారుని చంపుటకై నా యొద్దకు వచ్చితివా అని ఆమె అడిగినప్పుడు అతడు ఆ బిడ్డని చేతికి ఇమ్మని తీసుకొని కౌగిట్లో వాడిని తీసుకొని తాను పై అంతస్తులోకి వెళ్ళి ఆ బిడ్డను పడుకోబెట్టి మంచం మీద ప్రార్థన చేస్తా ఉన్నాడు.
జ్ఞాపకము చేసి వచ్చితివా? తాను
యెహోవా నా దేవా, నన్ను చేర్చుకుని ఈ విధవరాలి కుమారుని చంపునంతగా ఆమె మీదికి కీడు రాజేసితివా అని యెహోవాకు మొరపెట్టినప్పుడు వెంటనే ఆ చిన్నవాని మీద ముమ్మారు తాను పారచాచుకొని, యెహోవా నా దేవా, నా మొర ఆలకించి ఈ చిన్నవాని ప్రాణమును మరలా రానిమ్మని యెహోవాకు ప్రార్థింపగా, యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికింది.
నన్ను చేర్చుకున్న ఆమె మీదికి కీడు రాజేసితివా? నా మొర ప్రార్థింపగా ఆ చిన్నవానికి రానిచ్చినప్పుడు బ్రతికెను.
ఏలియాతో, నీవు దైవజనుడవై ఉన్నావనియు నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమని ఇందుచేత నేను ఎరుగుదునంటా.
నీవు యెహోవా మాట ఎరుగుదునని.
ముఖ్యంగా దేవుడే కొన్ని పరీక్షలు అనుకోవాలి. దైవ సేవకునికైనా ఒక పరీక్ష లాంటిదే, ఆ విధవరాలికైనా ఒక, ఎందుకు నేను ఒక విధవరాలికి నేను ఏం చేసాను అంటుండు, నేను సెలవిచ్చాను, నేను మాట్లాడినానంటా ఉన్నాడు. ఆమె దగ్గర విధవరాలు పోనీ ఆమె ఇంట్లో ఏమైనా సమృద్ధి ఉందా అంటే అసలు ఏమీ లేదు. ఆమెకు ఒక పరీక్ష లాంటిదే, ఈ దైవ సేవకునికి కూడా అదొక, ఇంత నన్ను పలానా ఇంటికి పలానా ప్రాంతం దేవుడు వెళ్ళమంటున్నాడు అంటే ఆ ప్రాంతము ఆ తల్లి ఏమైనా ఆశీర్వదించబడిన కుటుంబం కదా ఆయన సంతోషంగా వెళ్ళడానికి. పోనీ అన్ని సమృద్ధి కలిగినటువంటి ప్రాంతము ప్రదేశము కూడా కాదు, కరువుతో ఉన్నటువంటి, ఆర్థిక ఇబ్బందులతో సమస్యల్లో ఉన్నటువంటి ఆ యొక్క కుటుంబానికి, పైగా ఆమె విధవరాలు. అందుకే అపోస్తలుడైన పౌలు ఏమంటాడో తెలుసా? ఫిలిప్పీ పత్రికలో 4:11 వచనం చదవండి.
కలిగినందున కొదువ కలిగినందున నేను ఇలాగ చెప్పుటలేదు.
నాకు కొదువ కలిగినందున నేను ఈలాగున చెప్పుటలేదు, నేను ఏ స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేను నేర్చుకుని ఉన్నాను.
నేను ఏ స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకుని ఉన్నాను. దీనస్థితిలో ఉండ నెరుగుదును,
నేను దీన స్థితిలో ఉండ ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండ ఎరుగుదును.
ఎరుగుదును. సంపన్న స్థితిలో ఉండ ఎరుగుదును. ప్రతి విషయములోను అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును,
ప్రతి విషయములోను అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేను నేర్చుకొని ఉన్నాను.
ఆకలి కొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను.
నిజంగా దేవుడు చాలా గొప్ప దేవుడు అండి. మన ముందు మన ఫ్యూచరు ఎలా ఉండాలో ఆయనకు తెలుసు.
మనం అదే మన దేవుని ప్రణాళిక, దేవుని చిత్తములో మనము ముందు అలాంటి కరువులో కానీ, అలాంటి ఇబ్బందిలో కానీ, అలాంటి ఒక మరణము నుండి మనల్ని తప్పించాలనుకున్న మన కుటుంబంలో పరిస్థితులు అలా రాబోతున్నాయని తెలిసి కూడా దేవుడు కొన్నిసార్లు నిజంగా ఇలాంటి పరీక్షలలో మనల్ని దేవుడు పౌలు చెప్తా ఉన్నాడు, నేను ఇలాంటి మాటలను చెప్తున్నందుకు మీరు నా గురించి ఏమైనా ఆలోచించుకోకండి. దైవ సేవకులు మనల్ని అన్నప్పుడు మొట్టమొదటిగా మనకు దేవుడు మాట్లాడిండంటే మనం నమ్మలేము అసలు. ఇలాంటి ఆలోచనే వస్తుంది మనకు, దేవుడు ఇట్లా మాట్లాడతాడా, ఇట్లా చెప్తాడా అని. అంటే పౌలు చెప్తా ఉన్నాడు, మేము ఎలాంటి స్థితిలోనైనా నేర్చుకొని ఉన్నాము గనుకనే ఆ దేవుని పరిచర్యలో మేము ఉన్నాము. కడుపు నిన్నప్పుడు కడుపు నిండి ఉంటాము, ఆకలితో ఉన్నప్పుడు ఆకలి కొని ఉండటం నేర్చుకున్నాము. ఇంకా అంటున్నాడు, ఏమంటున్నాడు?
సమృద్ధి కలిగి ఉన్నప్పుడు
సమృద్ధిగా ఉన్నప్పుడు సమృద్ధి కలిగినట్టే మేము జీవిస్తాము, లేమి ఉన్నప్పుడు ఎలా ఉండాలో మేము నేర్చుకున్న వారము.
లేమిలో ఉండటం నేర్చుకున్నాను.
కాబట్టి మాకేదో కొదవ కలిగింది, ఏదో ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టే దైవ సేవకులు ఇలాగ చెప్తున్నారని మనం అనుకోవద్దట. దైవ సేవకులు ఏదో కొదవ కలిగిందని, ఏదో ఇబ్బందిలో ఉందని కాదు, కానీ మనము నీవు విశ్వాసులుగా మనము దేవుని యొక్క గొప్ప కార్యాలను, దేవుని యొక్క ఆశ్చర్యమైన అద్భుతమైన ఆశీర్వాదాలు మన కుటుంబాలలో మనము చూసే విధంగా దేవుడు మనకు ఇలాంటివి జరిగిస్తూ ఉంటాడు. మన కొరకు అంటూ దేవుడు నిర్ణయించినటువంటి వేరు ఉంటారు. ఒక సేవకుడు వచ్చేమో ఏమని చెప్తున్నాడంట, మనము పైకి ఎదగాలి, ఎక్కాలి, ఎక్కే విధంగా ఉండాలి అని చెప్తున్నాడు. అంటే అది మంచిదే, మనం ఎప్పుడూ తగ్గింపుగా ఉండకూడదని అర్థం. ఆత్మీయతలో పైకి ఎదగాలి, ప్రార్థన జీవితం ఎక్కువ కావాలి, అభివృద్ధిలో మనము ఎదగాలి అని అర్థం. మరలా రెండో వారం వచ్చిన సేవకుడు ఏం చెప్తుండంట, మనము తగ్గించుకొని ఉండాలి, కిందికి దిగాలని చెప్తుండంట. ఏం చెప్తుండంట? కిందికి దిగాలంటే మనల్ని మనం తగ్గించుకొని జీవించాలని అర్థం. సరే, అయిపోయింది. మూడో వారం ఏం జరిగిందంట, ఇంకొక సేవకుడు వచ్చి అతడు ఏం చెప్తుండంట అంటే, మనం స్థిరంగా ఉండాలి, అంటే అటు ఇటు ఇటు అటు కదిలేవారుగా కాదని అర్థం.
అర్థమైందా? స్థిరంగా ఉండరు ఒక చోట. మనకంటూ నిర్ణయించిన మనకొక గృహం ఉంది, మనకొక సంఘం ఉంది, మనకొక సహవాసం ఉంది, మనకొక స్థిరత్వం ఉండాలి. ఒకే విశ్వాసం, ఒకటే రక్షణ, ఒకే శరీరం, ఒకే రక్తం, ఇలాంటిది ఉండదు కొందరికి. అటు ఇటు ఇటు అటు ఇటు అటు తిరిగేవారు ఉంటారు. అందుకే రెండు పడవల ప్రయాణము ఏం చెప్పిండు దేవుడు? అది తప్పని చెప్పిండు. ఒకే ఒక యజమానునికి, ఇద్దరు యజమానులకి ఒక్క దాసుడు ఉండకూడదని చెప్పిండు. అర్థమైందా?
దాసుడు ఒకరి యజమాని
ఇద్దరు యజమానులకు దాసుడు ఒకడు ఉండకూడదు. ఒక దాసుడు ఒక యజమానునికే ఉండాలి. అలా ఉంటే ఏమవుతుందంట అంటే, ఒకరిని ఏం చేస్తాడంట అంటే మెచ్చుకుంటాడు, ఇంకొకరిని దూషిస్తాడు, తృణీకరిస్తాడు, తగ్గిస్తూ ఉంటాడు. అందుకే రెండు పడవల ప్రయాణం అది నేరమైనా ఉండాలి, ఉంటే చల్లగానైనా ఉండాలి. అయితే దాన్ని బట్టి ఆ విశ్వాసులు ఏమనుకుంటున్నారంటే కదా, అసలు ఏంది ఇది, మొన్నొక ఆయన వచ్చేమో అర్థం లేనటువంటి వారండి, మొన్నొక ఆయన వచ్చేమో ఎక్కువ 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 అన్నాడు, సరిపోనీ ఎక్కితిమి. మళ్ళీ రెండో వారం వచ్చిన ఆయన ఏమంటాడు ఇప్పుడు, దిగు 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 అంటే దిగితివి, ఎక్కితిమి దిగితిమి. ఇప్పుడు ఈయన వచ్చింది స్థిరపడు స్థిరపడు అంటే ఎక్కితిమి, ఇంకేడ స్థిరపడేదని చాలా గలిబిలి అయిపోయింది. నేను చెప్పే మాట ఏంటిదంటే, మనకంటూ దేవుడు నిజంగా ఎవరినో ఒకరిని దేవుడు నిర్ణయించినటువంటి సేవకులు ఖచ్చితంగా ఉంటారు. మన నిమిత్తము పంపబడినటువంటి సేవకులు, నాయకులు ఉంటారు. కాబట్టి వారిని మనము ఎలా నిజంగా అండి, మన పరిస్థితులు ఎలా ఉంటే, ఇప్పుడు సారెపాతుకు వెళ్ళమన్నాడు ఏలియా. వెళ్ళినప్పుడు విధవరాలి పరిస్థితి ఎలాగుంది? గింత గింత పిండి, ఒక చుక్క నూనె. కానీ ఆ దైవజనునికి ఆ అమ్మ అప్పమిచ్చిన తర్వాత ఆ ఇంత పిండి ఏమైపోయిందండి? ఒక రోజు కాదు, ఒక దినము కాదు, 3.5 సంవత్సరములు చుట్టూ ప్రాంతాలు, చుట్టుపక్కల ఇండ్లు కరువుతో అలమటించిన, కష్టములో, నష్టములో, దరిద్రములో, వ్యాధిలో, బాధలో, సమస్యలో ఉన్న ఆ అమ్మ ఇంటిలో మాత్రం కరువు అనేది కనిపించలేదు, సమస్యలు అనేది కనిపించలేదు. ఒకవేళ ఇప్పుడు మామూలుగా అందరికి వచ్చినాయి మనకు వస్తాయి, అందరికి వచ్చిన సమస్యలు మనకు వస్తాయి, అందరికి వచ్చిన వ్యాధులు మనకు వస్తాయి, అందరికీ జరిగిన విధంగానే మనకు జరుగుతుంది. కానీ అందరిలాగా దేవుడు అందులోనే మనల్ని వదిలిపెట్టే. అమ్మ కుటుంబంలో కూడా తన కుమారుడు చనిపోవలసినటువంటి పరిస్థితిలో, దైవజనుడా నువ్వు నా యుద్ధకు నా ఇంటికి రానేలా, నేనేమైనా పాపం చేసినా అయ్యా, నా పాపమును నువ్వేమైనా గుర్తు చేస్తున్నావా, నా కుమారుడు చచ్చిపోయే పరిస్థితికి రానేలా అన్నప్పుడు నిజంగా ఆయన, దేవా నీవు ఆజ్ఞాపిస్తే నీ సెలవు చేతనే కదా నేను ఈ విధవరాలి దగ్గరికి వచ్చి ఉన్నాను, ఆ విధవరాలు చూపిన ప్రేమను నేను మర్చిపోలేను, ఎందుకు ఈలాగున ఈ కార్యము జరిగిందని దేవుని సన్నిధిలో ఆ ప్రవక్త ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు ఆమె యొక్క కుమారుణ్ణి బ్రతికించి ఉన్నాడు. దేవుడు మనము చేసినటువంటి మేలును, మనం చూపిన ప్రేమను మరుచుటకు ఆయన అన్యాయస్తుడు కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏంటిదట? దేవుడు మనము చూపిన, దైవ సేవకుల మీద మనం చూపిన ప్రేమ కావచ్చు, దైవ సేవకులకు అందుకే అన్నాడు, నా నామమున గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే కూడా అనటండి దానికి ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడంట దేవుడు. సేవకులని ఇంట్లో చేర్చుకొని ప్రేమతో, మంచి మనసుతో, మనసులో ఒకటి ఉండి, మనసులో చేదుండి, మనసులో బలహీనత ఉండి, మనసులో ఏదో ఉండి ఇయ్యడము కాదు, హృదయము మంచిగా ఉండి, హృదయములో ప్రేమ కలిగి, మంచి హృదయము కలిగి మనం చేర్చుకొని వారికి ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చిన దేవుడు దానికి ఖచ్చితంగా ప్రతిఫలము మనకు వెంటనే ఇస్తాడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, నా నామమున మీరు దాసుడని చేర్చుకుంటే, దాసుని నీ మనసులో నువ్వు ఒక దైవజనుని అలాగున తలంచుకుంటే, చేర్చుకుంటే అని కాదు, చేర్చుకున్నావు మనసులో నన్ను ఎలా అంటే దాసుడని ప్రవక్త అని చేర్చుకుంటే ప్రవక్త ఫలమునే దేవుడు ఇస్తాడు నీకు.
ప్రవక్త అని ప్రవక్త ఫలము పొందును. నీతిమంతుడని
నువ్వు ఒకవేళ ఇతడు నీతిమంతుడు, ఒక అమ్మ తెలుసుకుంది, షునేము పట్టణం అది, అమ్మకు మంచి పేరు, గనురాలైన స్త్రీ అని పేరు వచ్చింది ఆ కార్యము చేసినందుకే. షునేము పట్టణములో ఆ స్త్రీ, ఆ తల్లి పేరు ఏంటిదో తెలియదు కానీ ఈ కార్యము చేసినందున గనురాలు అని పేరు ఆమెకు. దైవజనుడైనటువంటి ఎలీషా ఆ ప్రాంతానికి, ఆ గ్రామానికి పోతూ వస్తూ, వెళుతూ వస్తూ, సువార్త నిమిత్తం, సేవ నిమిత్తం వెళుతూ వస్తూ ఉండగా ఆమె గమనించి అతన్ని చూసింది, ఇతడు నిజంగా భక్తిపరుడు.
ఎలాంటి వాడట అతడు? భక్తి కలిగిన వాడు. ఇతడు నిజముగా దైవజనుడు, ఇతడు నేను గమనిస్తా ఉన్నాను, నేను చూస్తా ఉన్నాను అని చెప్పి అతన్ని తన ఇంటిలో చేర్చుకుని తన భర్తకు చెప్పి అతనికి ఎంతో అతిథి సత్కార్యములు వారు చేసి ఉన్నారు. అంటే నిజంగా అంతటి ఫలమునే దేవుడు ఆ కుటుంబానికి, ఆ కుటుంబంలో ఆ దైవజనుడు వెళ్ళినప్పుడు ఒక లోటు ఉంది. ఏం లోటు ఉంది? అన్ని సమృద్ధిగా ఉన్నాయి, ఆస్తి ఉంది, ఐశ్వర్యాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ వాళ్ళకు పిల్లలు లేరు. ఆ పిల్లలు లేరు. ఆ కొరత నా దైవజనుడు, అమ్మ నువ్వు నన్ను ఇంతగా ప్రేమించి నీ కుటుంబంలో చేర్చుకున్న నాకు ఎంతో మంచి సత్కార్యములు, అతిథి సత్కార్యములు చేసి ఉన్నావు, నీకు ఏమైనా లోటు కొదువగా ఉందన్నప్పుడు నిజంగా ఆ కుటుంబంలో పిల్లలు లేరని తెలిసి ఆ దైవజనుడు ప్రార్థించినప్పుడు దేవుడు చక్కని కుమారుని ఇచ్చి ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రాలు, హల్లెలూయా. కుమారుని ఇవ్వడమే కాదు, ఒకానొక సమయంలో ఆ కుమారుడు ఒక వ్యాధి చేత చనిపోతే ఈ దైవజనుడు ఇలాగే ప్రార్థిస్తాడు. మేడ మీదకి తీసుకొని తనకి ఎక్కడైతే గది కట్టించి ఎలాంటి మంచము, బల్ల, దీపస్తంభము అతనికి ఏర్పాటు చేసిందో ఆ గదిలోకి తీసుకొని వెళ్ళి అతన్ని పరుండ ముమ్మారు ప్రార్థించినప్పుడు మరి ఆ కుమారుడు తిరిగి బ్రతికి ఉన్నాడు. మనము ఏ తలంపు కలిగి, ఏ ఆలోచన కలిగి, ఇతడు నిజంగా దైవజనుడు, ఇతడు దేవుడు నా నిమిత్తము పంపినటువంటి సేవకుడు, దేవుని దూత, ఇతడు ప్రవక్త, ఇతడు పరిశుద్ధుడు, ఇతడు నీతిమంతుడు. పోనీ దేవుని బిడ్డలను ఇలాగ చూస్తే ఇలాంటి ఆశీర్వాదాలు వస్తాయి, ఇలాగును మనం వారిని తృణీకరిస్తే, ఇలాగును వారిని దూషిస్తే, ఇలాగును వారిని మన హృదయములో అనుకుంటే, తలంపుల్లో అనుకుంటే మన మీదకి శాపాలు వస్తాయని అన్నటువంటి భయం అనేది అస్సలు లేకుండా పోతుంది. అందుకే మనల్ని ఏ విధంగానైతే చేర్చుకుంటారో మనం వెళ్ళి అడుగు పెడితే ఆ చేర్చుకున్నటువంటి కుటుంబము మంచి పరిశుద్ధమైన హృదయము, తలంపులు, మంచి ప్రేమ కలిగిన కుటుంబం అయితే దైవజనుడు ఆ కుటుంబంలో అడుగు పెట్టిన, ఆ కుటుంబంలో ప్రార్థన పెట్టిన, ఆ కుటుంబానికి వెళ్ళి ఆశీర్వదించి కనీసం దర్శించి వచ్చిన ఆ కుటుంబానికి ఏమొస్తుందటండి? దీవెన, ఆశీర్వాదాలు, మేలులు, స్వస్థతలు, అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. కానీ అదే కుటుంబం వారు, అదే బిడ్డలు, వారి హృదయము, వారి తలంపులు, వారి ఆలోచన మంచిదిగా కాకుండా చెడ్డ మనసు కలిగి లోపల ఒకటి ఉండి పైకి ఒకలాగానే చేర్చుకుంటే ఆ దైవజనుని పాదధూళి అక్కడ ఉంటే అక్కడ వారికి ఏమొస్తుందండి? వారికి ఆశీర్వాదం రాదు. ఎంత ప్రార్థన చేసినా దీవెన కనిపించదు, మేలు కనిపించదు. అతనితోనే, ఆ దైవజనునితోనే దేవుని ఆశీర్వాదం, దేవుని దీవెన కూడా వెళ్ళి వస్తుంది.
అంటే మనము ఏ మనసు, ఎలాంటి హృదయము, ఏ తలంపు ఆలోచన కలిగి మనం దైవజనులని, దేవుడు నా నిమిత్తము పంపినటువంటి సేవకులు, దేవుని దూతలు అని మనం చేర్చుకుంటామో దానిని బట్టే మన కుటుంబాల మీదకి దీవెన ఆశీర్వాదాలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు మనకు ఒక అనుమానం అనేది ఉంటా ఉంటుంది. నిజంగా మరి నాకే లేదు, నాదే పరిస్థితి ఇలాగుంది, నాకే లేనప్పుడు నేను మొదటి అప్పం ఎలాగ చేసి ఇవ్వాలి? దయచేసి నిజంగానే మనకే లేదు, ఆ విధవరాలకి అస్సలు లేదు, ఆ ఒక్క అప్పం చేస్తే వాళ్ళు ఇంకేముంది, చచ్చిపోవాల్సిన పరిస్థితి. కానీ అదే అక్కడ ఒక పరీక్ష. అది దైవ సేవకునికైనా ఒక అది పరీక్షలాగే, అక్కడ విధవరాలికైనా అదొక పరీక్షలాగే. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే నిజంగా అండి, మనము దీవించబడాలి, మనం ఆశీర్వదించబడాలి అంటే కొన్ని కొన్ని సందర్భాలలో అన్నీ చేసినా ఇలాంటి విషయాలలో కూడా కొన్నిసార్లు మనం తప్పిపోయే వారంగా ఉంటాం. ఆతిథ్యము చేయ మరవకుడి, కొందరు తెలియకయే దేవదూతలకు ఆతిథ్యం చేసినట్ట. సహోదరులకు చేస్తేనే, ఎవరికి చేస్తే? సహోదరులకు చేసినందున వారికి తెలియదు వీరు దేవుడు పంపించిన దూతలు అని. దేవుని దాసుని కావచ్చు, దేవుని బిడ్డలైనటువంటి వారిని కావచ్చు, కొన్నిసార్లు మనకు కొన్ని పరీక్ష రూపంగా దేవుడు మన దగ్గరికి పంపిస్తా ఉంటాడు. అంటే నిజంగా మనము దీవించబడాలి, మనం ఆశీర్వదించబడాలి అంటే ఈ పేద ఒక విధవరాలైనప్పటికీ దైవసేవకునికి దేవునికి భయపడి దేవునికి చేసినట్టు అమ్మ మొదట ఆతిథ్యం ఇచ్చినందున ఆ కుటుంబంలో 3.5 సంవత్సరములు కరువు అనేది వారు చూడలేదు.